అది సుందరమైన ప్రకృతి రమణీయతల నడుమ కొండ గుహలో వెలిసిన క్షేత్రం. అదే అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అంతేకాదు స్వయంభూగా వెలిసిన పురాతన క్షేత్రం ఇది. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో కడెం మండలం దిల్దార్పూర్ గ్రామ శివారులోని అటవీ ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రతి ఏటా మాఘమాసంలో వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఈసారి కూడా ఈ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా నిర్వహించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం, రథోత్సవం కన్నుల పండుగగా సాగాయి. ఈ వేడుకల్లో భాగంగా జాతర, రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. నిర్మల్ జిల్లా కడెం మండలం పరిధిలోని దిల్దార్ నగర్, ఎలగడప, సారంగపూర్ గ్రామాల శివారులో దక్షిణ వాహినిగా పిలువబడే గోదావరి నదీ తీరానికి సమీపంలో పూర్తిగా అటవీ ప్రాంతంలో వెలిసిన ఆలయం ఇది. ఈ ఆలయం కొండ గుహలో వెలిసింది. పగలు కూడా ఇక్కడ జనసంచారం కనబడదు. ఉత్సవాలు, వేడుకల సమయంలోనే భక్తులు భారీ సంఖ్యలో ఈ ఆలయానికి తరలివస్తారు. సాధారణ రోజుల్లో పగలు మాత్రమే ఇక్కడ వస్తారు. సాయంత్రం అయిందంటే ఎవరు కనబడరు. నరసింహస్వామి ఆలయ సమీపంలోనే శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న గుహల్లో మునులు, ఋషులు తపస్సు చేసేవారని స్థానికులు చెబుతున్నారు. పవిత్ర గోదావరిలో స్నానాలు చేసి కొండ గుహలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ జరిగే వేడుకలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని వెళుతున్నారు. కాగా ఈ ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ విష్ణు సహస్రనామ విరాట్ పారాయణం, విశ్వక్సేన తదితర పూజలను, స్వామివారి కళ్యాణోత్సవం, కుంకుమార్చన ఇంకా పలు ఉత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రథోత్సవం కూడా వైభవంగా సాగింది. పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా కొనసాగాయి. దట్టమైన అటవీ ప్రాంతంలో వెలసిన ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు ఉత్సాహంగా తరలివచ్చారు. ఇక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదించి వెళ్లారు. ఆలయ సమీపంలో గోదావరి నది, కొండగుహలో వెలిసిన స్వామివారు, ఇతర ఆలయాలు ఎంతో ఆకట్టుకుంటాయని భక్తులు చెబుతున్నారు.
నా పేరు వందన, మాది adilabad జిల్లా. దాదాపు నేను ఇక్కడికి 2 ఏళ్ల నుంచి వస్తున్నాను. ఆలయం బాగుంది, చాలా బాగుంది. అలాగే ఆలయం చుట్టూన్న అడవులు కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ ఆలయం గురించి చెప్పాలి అని అంటే పురాతనమైంది కాబట్టి చూడడానికి చాలా మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే కూడా. ఈ ఆలయం దగ్గర ఏడుపాయల నది కూడా ఉంది, గోదావరి నది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నదికి వచ్చి స్నానం చేసి నైవేద్యం అండి స్వామివారికి సమర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. మొత్తానికైతే బాగుంది ఈ ఆలయానికి రావడం. అలాగే దర్శనానికే కాకుండా కుటుంబంతో పాటు విహారయాత్రగా కూడా మనం ఈ ఆలయానికి వస్తే బాగుంటుంది.